సపోజ్ అన్నోన్ నెంబర్ నుంచి ఎవరు అడిగినా కానీ మీ బ్యాంక్ రిలేటెడ్ బ్యాంక్ రిలేటెడ్ డేటా కానీ ఓటీపీస్ కానీ ఎవరితో షేర్ చేయకూడదండి ఎందుకంటే బ్యాంక్స్ ఎవరు కూడా మీ మీ పాన్ కార్డు ఆధార్ కార్డు ఎవరు అడగరండి ఓటీపీ ఎవరు అడగరు నెక్స్ట్ అదొకటి సైబరు నెక్స్ట్ ఏంటంటే మీ ఫెడెక్స్ మీ మీద ఈ కేసు ఉందంటే వచ్చి దా అడ్రస్ చెప్తా వచ్చి పట్టుకెళ్ళంటే ఆటోమేటిక్గా వాళ్ళ కట్టెట్లు మీరు పదివేలు పెడితే లక్ష రూపాయలు పది లక్షల మరి మీరు పదివేలు పెడతావు పదివేలకు ఇరవై వేలు ఇస్తాడు ఇరవై వేలు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు పెడితే రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తాడు కోటి రూపాయలు ఇచ్చిన తర్వాత ఎత్తేస్తాడు జెండా సో ఆ దురాస మెయిన్ మన ఉన్న ఏదైనా కానీ ఇది ఇందాక చెప్పాక మీకు భారతదేశం అభివృద్ధి ఏడు శాతం బ్యాంకు వడ్డీ తొమ్మిది శాతం బ్యాంకు దగ్గర అప్పు తెచ్చుకుంటే పదకొండు శాతం మాక్సిమం నువ్వు ఏం చేసినా రెండు రూపాయలు మూడు రూపాయలు ఏమైనా కొన్ని దానిలో ఫోర్ ఫైవ్ రూపీస్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నుంచి రాదు మీకు మీకు అబ్నార్మల్ ఇచ్చారంటే మీ నెత్తి మీద సెటో వెంకటేశ్వర నామాలు పెడతాయి అనేది మీరు